Ayyappa స్వామి మాలేసుకుంటూ అయ్యప్ప స్వామి భక్తిలో ఉన్నారు annem kotireddy గారు. స్వామివారి మీద విపరీతమైన భక్తితో అయ్యప్ప స్వామి దేవాలయం కట్టించి దాని నిర్వహణ నిర్వహిస్తున్నారు. ఈ కట్టించడం ఒక ఎత్తు అయితే ఈ రోజుల్లో దేవాలయం దాని నిర్వహణ బాధ్యత ఇంకా ఎక్కువతో కూడుకున్నది. ఎందుకంటే ప్రతిదీ డబ్బులతో కూడుకున్నది కాబట్టి ఆ అయ్యప్ప స్వామి దేవాలయాన్ని ఎట్లా నిర్వర్తిస్తున్నారు అనేది annem kotireddy గారిని అడిగి తెలుసుకుందాం. annem kotireddy గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు గత ముప్పై మూడు సంవత్సరాలుగా మాలేసుకున్నా అని చెప్పారు కదా, మీ అయ్యప్ప స్వామి మీద ఇంత భక్తి రావడానికి కారణం ఏమంటారు?
మేము పంతొమ్మిది వందల తొంభైలో మాలేసుకున్నప్పుడు ఈ ఏరియాలో ఎవరు లేరు.
ఓకే.
ఇక్కడ మేము నల్ల బట్టలతో మాలేసుకున్నప్పుడు దొంగలని వాళ్ళు మమ్మల్ని అప్పుడు అప్పుడు ఆ బట్టలు తీరు ఈ నల్ల బట్టలు వేసుకున్న వాళ్ళందరూ దొంగ స్వాములు దొంగలు అనేవాళ్ళు.
దొంగలు అనేవాళ్ళు ఎందుకని? ఓకే.
పంతొమ్మిది వందల తొంభైలోనే మేము మాలేసుకున్నాం. తర్వాత తొంభై ఆరు నుంచి మేము కంటిన్యూ చేసాం. ఇక్కడ భగవంతుడు అనేవాడు ఆయనంతగా ఆయన నడిచి వచ్చినట్టుగా మాకు ఇక్కడ దేవాలయం కట్టాలి ఒకనొక సంకల్పం వచ్చింది.
ఓకే. ఓకే.
సంకల్పం వస్తే మేము రెడ్డిచర్లని పశ్చిమ గోదావరి జిల్లా పోయినాం.
ఓకే.
పోతే ఆయన మమ్మల్ని చూసి చిన్నపిల్లగానప్పుడు తిట్టిండు, నవ్విండు ఆయన.
ఓకే. పంతొమ్మిది వందల తొంభైలో. ఓకే.
మేము తొంభైలో మాలేసుకున్నాం.
ఓకే.
మేము తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో మేము రెడ్డిచర్ల పోయినాం, పశ్చిమ గోదావరి జిల్లా.
ఓకే.
ఈ దేవాలయాన్ని మేము నిర్ణయించ కట్టాలి ఒక సంకల్ప దీక్షతో పోయినాం.
ఓకే. మీరు మాలేసుకుంది పంతొమ్మిది వందల తొంభైలో,
తొంభై తొంభై ఎనిమిదిలో గుడి స్టార్ట్ చేసాం.
తొంభై ఎనిమిదిలో గుడి స్టార్ట్ చేశారు. ఓకే.
కట్టాలని సంకల్ప దీక్షతో పోతే ఆయన మమ్మల్ని చూసి నవ్విండు, మీరు చిన్న పిల్లగాళ్ళు, మీరు కట్టలేరు, మీకెందుకు బాబు, గుడి కడితే చాలా దాని బాధ సాధలు ఉంటే దాని మెయింటెనెన్స్ మీ చేత కాదు అని చెప్తే మేము అలానే కూర్చున్నాం.
నవ్వండి. ఓకే. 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 Okay. Okay.
తర్వాత ఆయన అంతగాని పిలిచేసి మన ప్లాట్ చెప్పిండు, ఇట్లా ఎట్లుంటుంది ప్లాట్ ఎట్లుంటుందని.
Okay. Okay. Okay.
ఆ ప్లాట్లో మీరు కొబ్బరికాయ కొట్టండి, అదంతకు అదే స్టార్ట్ అయిద్దాను.
ఓకే.
అయితే మళ్ళీ ఏడెనిమిది సంవత్సరాలు బ్రేక్ అయిపోయింది. రెండు వేల ఎనిమిదిలో సంకల్ప దీక్షతో మీ శబరి పోయి వచ్చి మేము రెండు వేల ఎనిమిది డిసెంబర్ ఐదో నెల మేము ఇక్కడ దేవాలయానికి కొబ్బరికాయ కొట్టినాం.
ఓకే.
బ్రహ్మాండంగా జ జన జనం కూడా మాకు సపోర్ట్ చేసి
మొదలైంది. సపోర్ట్ చేశారు. ఓకే. మీరు అయ్యప్ప స్వామి దేవాలయం కట్టేటప్పుడు సాధక బాధకాలు కొద్దిగా చెప్పండి. సాధక బాధకాలు అంటే అసలు మీకు ఆ ఆలోచన ఎట్లా వచ్చింది అయ్యప్ప స్వామి దేవాలయం కట్టేయాలని?
అనుకోకుండా వచ్చింది, భగవంతుడే చూపించిండు ఆయన మనకు.
అంతే, వేరే కారణాలు ఏమి లేవు.
అంతే, మనం వేరే కారణాలు ఆయనే వచ్చి మన ఇక్కడ దేవాలయం కట్టాలి అని ఆయన శక్తి ఇచ్చిండు కాబట్టి మనం కట్టగలం.
ఓకే. కట్టడానికి అసలు స్థలం, ఈ స్థలం ఎట్లా సేకరించారు డబ్బులు?
మా బ్రదర్దండి ఇది.
ఎట్లా? మీ బ్రదర్ది డబ్బులు ఇచ్చి తీసుకున్నారా లేకుంటే వాళ్ళు దానం ఇచ్చారా?
మా బ్రదర్ తెస్తే లే ఫ్రీ దా దాత ఇచ్చారు.
మీ మీ బ్రదర్ అంటే వారి పేరు అన్నం సత్యనారాయణ రెడ్డి గారు ఇచ్చారు.
మన్నం సత్యనారాయణ రెడ్డి గారు పది కుంటల ప్లేస్ ఇచ్చిండు,
ఓకే, పది కుంటల ప్లేస్లో దేవాలయం కట్టారు.
కట్టించారు.
ఆ కట్టడానికి కమిటీ ఏమైనా ఏర్పాటు చేశారా?
కమిటీ ఉంది కానీ ముందుకు రారు, వెనకుంది బ్యా బ్యాక్గ్రౌండ్ మొత్తం
ముందుకు రారు. అంటే పని చేయాలంటే ఇప్పుడు ఏదైనా సరే ఒక కమిటీ ఉంటుంది, కానీ పని చేయాలంటే వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని రావాల్సి వస్తుంది కాబట్టి కొంతమంది వెనకడతారు, కొంతమంది ముందుకు వస్తారు.
రా రాలేరు.
ఆ పని కమిటీతో అంటే ఒక్కొక్కసారి ముందుకు పోవడానికి ఆస్కారం ఉండదు. ఎవరైతే ముఖ్యంగా బాధ్యత తీసుకున్నారో వాళ్ళే ముందుండి నడిపించాలి, అందరం జనాన్ని సమీకరణ చేసి, అంతేనంటారా?
అంతే. నాకు వెనకుంది బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, ఒక పది మంది ఉన్నారు.
ఓకే,
అవసరమైతే లక్ష రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ ముందుకు స్టేజ్ మీద రారు.
ఉన్నారు, రారు. అయితే ఈ ఈ దేవాలయం కట్టే ప్రాసెస్లో మీకు వెనకుండి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎలా మీకు అంటే ఎక్కడికన్నా పోవాలంటే వచ్చారా?
అసలు ఫుల్ వచ్చారు. కర్ణాటక రామరెడ్డి అనేవాడు ఏ నిమిషంలో వచ్చాడు, ఏలపోలు కృష్ణానండు మొత్తం ఆయన చూసుకున్నాడు.
ఫుల్గా వచ్చారు.
మొత్తం మనం పైనుంచి తిరుగుతుంటే కట్టేయటం ఆయన ఇక్కడ.
మొత్తం ఆయన చూసుకునేవాడు. ఓకే. దేవాలయం కట్టిస్తా అంటే ఇక్కడ దేవాలయం ఎందుకు అని ఎవరన్నా అన్నోళ్ళు ఉన్నారా?
ఒకళ్ళారా అన్నోళ్ళు ఉన్నారు, ఇది సెంటర్ ప్లేస్ కదా, అయ్యప్ప స్వామి గుళ్ళో ఊళ్ళో ఉండకూడదు అనేవాళ్ళు. కానీ నేను ఎవరిని పట్టించుకోలే.
ఓకే, పట్టించుకోవాలా మీరు కట్టనాల కట్టాలన్నా సార్?
మూమెంట్ ఆ స్వామి శక్తి ఇచ్చిండు, ఆ శక్తిలోనే వెళ్ళిపోయాను నేను అంతే. అందుట్లో నాకు ఒక ప్రమాదం కూడా జరిగింది.
ఓకే.
అయ్యప్ప స్వామి రెండు వేల ఎనిమిది డిసెంబర్ ఐదో తారీఖులో నేను రెండు వేల అంటే ఫస్ట్ తారీఖు లోపులోనే నాకు కరెంట్ ప్రమాదం సింపుల్ దగ్గర పోయి బతికొచ్చా.
<coughs> ఓకే.
మళ్ళీ తొంభై ఏడులో శబరిలో నేను శబరి పంబలో మునిగిపోయినా.
ఓకే.
మేము పోయేటప్పుడు వాటర్లు వచ్చేటప్పుడు ఫుల్ వాటర్ వచ్చింది.
ఓకే, వచ్చింది. ఓకే.
మేము దిగా దిగాలకల్లా వాళ్ళకి ఎట్లా కొట్టుకుపోయినా తెలియదు, ఎట్లా బయటకు వచ్చింది తెలియదు.
ఓకే. స్వామి స్వామివారు తెప్పించింది అనేది నమ్మకం.
అదే నాకు ఒక నమ్మకం, ఆ భగవంతుడి మీద గుడి ఎందుకు కట్టాలి ఎందుకు అనేది అనేది అంటే నేను తొంభై ఏడులో తొంభై ఆరులో శబరిపోయి వచ్చా, మళ్ళీ తొంభై ఏడులో కూడా శబరిపోయి వచ్చాం.
Okay. Okay. Okay.
మేము పోయేటప్పుడు సుక్క నీళ్ళు వచ్చాక పంబలో దిగంగలోనే భారీ స్థాయిలో వాటర్ ఉంది.
Okay. Okay.
మాకు తెలియదు అప్పుడు, మేము అంత అంటే మునిగి నువ్వు మునిగి మళ్ళీ బయటకి ఎట్టొచ్చింది తెలియదు.
Okay. Okay. తెలియదు. ఓకే. <clears throat> స్వామివారి దయతో మీరు బయటపడ్డారు.
అదొకటి ఆయన దయతో నేను రెండు మూడు సార్లు కూడా ప్రమాదం బయటపడ్డా.
ఓకే.
మళ్ళీ నన్ను ఖమ్మంలో కృష్ణ బార్ అండ్ రెస్టారెంట్ కాడ నన్ను బస్సు గుద్దింది.
వద్దండి. ఓకే.
నా నేను మా మనవడు మా ఆయన పోతుంటే మాకు ఇంత దెబ్బ కూడా తగలే.
తగల.
బచ్చు గుద్దింది. మేము పోయి ఆటోమేటిక్ ఆటో మేము పడి ఆటో ఆటోలో పడ్డాం. మేము మెత్తగా ఉంది పరుపులాగా.
ఓకే.
అయ్యప్ప స్వామి రక్షించండి అనుకున్నాం.
ఓకే.
నాలుగైదు గండాల్లో ఉంది. అందులో ఆయన కృప వల్లే మనం గుడి కట్టగలం.
ఓకే. ఓకే. <clears throat> అయితే గుడి కట్టాలనుకున్నప్పుడు అసలు ఇది ఎట్లా కట్టాలి అని ఎవరితో చర్చించారు? వాళ్ళు ఇచ్చిన సలహాలు ఏంది?
భగవంతుడే అది.
భగవంతుడు. మీరు చర్చించింది ఎవరు?
మీ ఎవరు మా వాళ్ళే మా మన మన స్వాములే ఇద్దరు ముగ్గురు కూర్చొని కట్టాలి అనుకున్నాం.
మీ మీకు
కానీ పెద్ద పెద్ద వాళ్ళతో చర్చించలేదు.
చర్చించలేదు.
తర్వాత గుడి కట్టాలనుకున్నప్పుడు ఆగమ శాస్త్ర ప్రకారం విజయవాడలో మంగళగిరిలో ఒక అతను ఉంటాడు.
ఓకే.
ఆయన గారు వస్తే ఆయన విజయవాడ అయ్యప్ప స్వామి దేవాలయానికి ముగ్గు పోసిన అంటే ఆయన తీసుకొచ్చి ముగ్గు పోపించాడు.
ముగ్గు పోపిచ్చారు. ప్లానింగ్ ఎవరు ఇచ్చారు?
ఆయన ఇచ్చిండు, ఫ్రీ ఏది ఇచ్చిండు,
ప్లానింగ్కి ఎంత తీసుకుంటారు వాళ్ళు? ఫ్రీగా ఇచ్చారు. ఓకే, ప్లానింగ్ ఫ్రీయే, స్థలం ఫ్రీయే.
స్థలం ఫ్రీ.
తర్వాత గుడి కట్టడానికి, ఇప్పుడు గుడి కట్టి ఎన్ని రోజులు అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది?
పద్నాలుగు సంవత్సరాలు అయింది.
పద్నాలుగు సంవత్సరాలు ఈ గుడి కట్టింది. పద్నాలుగు సంవత్సరాల గుడి అంటే కొబ్బరికాయ కొట్టిన కాంచి గుడి పూర్తి అయిన టయానికి ఎంత ఖర్చు వచ్చింది ఆ రోజుల్లో?
ఆ రోజుల్లో మాకు కోటి రూపాయలు వచ్చింది ఓన్లీ అయ్యప్ప స్వామి గుడికి.
అయ్యప్ప స్వామి గుడికి. అయ్యప్ప స్వామి గుడికి అంటే ఇటేపు సుబ్రహ్మణ్యం.
మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి ఉండు నవగ్రహాలు ఉండు, అది పద్దెనిమిది లక్షలు వచ్చింది. తర్వాత అది వేరే.
ఓకే, అది వేరే మళ్ళీ.
మళ్ళీ ఆంజనేయ స్వామి ఇరవై నాలుగు లక్షలు వచ్చింది విడతల వారికి, కోటి రూపాయలు వచ్చింది.
అంటే మీరు విడతల వారికి కట్టారు కదా, ఫస్ట్ అయ్యప్ప స్వామి గుడి కట్టిన దాని గురించి కోటి రూపాయలు వచ్చింది. ఆ కోటి రూపాయల సమీకరణ ఎట్లా జరిగింది?
భగవంతుడే ఇచ్చిండు. అడిగితే ఇస్తున్నారు, విమర్శిస్తారు, డబ్బులు ఇస్తారు, విమర్శిస్తారు ఫుల్ కోటి స్వామి నూకిండి నూకిండి అంటారు, మళ్ళీ స్వామి రైట్ రైట్ అని పిలిచిస్తారు.
అట్లని కాదుగా. ఓకే, డబ్బులు ఇస్తారు. సుతార్ని ఎలా గ్యాదర్ చేసుకున్నారు మీరు?
పాపం మహానుభావుడు అతను ఎస్సీ క్యాండిడేట్ అయిన ఆయనకు ముందు దేవుడి కన్నా ఆయనకే దండం పెట్టాలి మనం ఫస్ట్.
ఆయనకే దండం పెట్టాలి. ఓకే ఓకే
ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేకపోయినప్పుడు కూడా రెడ్డి గారు మీరు రైస్ ఇచ్చి కూరగాయలు కొనిచ్చేయండి, మేము గుడి కడతాం, మీరు తర్వాత వేయాల్సిన అమౌంట్ తర్వాత ఏంటంటే మేము ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఆరు లక్షలు అనుకుంది, పదిహేను లక్షలు కట్టుబడికి వచ్చింది మాకు.
ఓకే. ఆరు లక్షలు అనుకుంది, పదిహేను లక్షలు కట్టుబడి.
పదిహేను లక్షలు ఓన్లీ ఎన్ని ఎంత అయిపోయి సిమెంట్ కాదు, ఓన్లీ కూలే.
అంటే ఈ సిమెంట్ అయితే కూలే పదిహేను లక్షలకు వచ్చింది ఆ రోజుల్లో.
అంటే ఒక ఫిల్లర్ వచ్చేసి పాతికేలు, ఈ ఫిల్లర్ తయారు చేయాలంటే పాతికేలు.
ఓకే
అప్పుడు ఈ ఫిల్లర్ లెక్కేసుకోవాలి మేము.
ఓకే
అప్పుడు మామూలుగా ఆరు లక్షలు ఇప్పుడు కూడా ఉంది, అగ్రిమెంట్కి అవుతుంది, ఆరు తొంభై ఐదుకి అంత మాట్లాడుకున్నాం.
ఓకే.
తర్వాత మళ్ళీ ఎక్సెస్ పదిహేను లక్షలు ఆరు లక్షలకు వచ్చింది.
మాట్లాడుకున్న దానికి ఎక్సెస్ అయితే ఇచ్చారా మీరు?
మనం అప్పుడు ఓన్లీ ఫిల్లర్స్ మామూలు అనుకున్నాం. తర్వాత మా వాళ్ళు ఒకడు వచ్చే ఏనుగులు పెట్టాలి, తొండాలు పెట్టాలి
అంటే మాట్లాడుకున్న దాంట్లో ఉన్న ప్లానింగ్ కాకుండా మనం మార్చినాం కాబట్టి డబ్బులు కూడా పెరుగుతాయి, ఇవ్వాల్సి వచ్చింది.
మార్చింది కాబట్టి పన్నెండు లక్షల దాకా వచ్చింది.
ఓకే, అంత
ఆయనకి దేవుడు ఓ మాట చెప్పాలంటే ఆయన మహానుభావుడు, ఆయనకి దండం పెట్టాలి ముందు.
ఓకే. అంటే మీరు మీరు ఏమన్నారంటే మీ కోటి రూపాయలు ఎట్లా సమీకరణ అంటే దేవుడు ఇచ్చిండు, తిడతారు జనాలు కూడా డబ్బులు ఇస్తారు అని అన్నారు.
అవును,
మరి డబ్బులు లేవు, ముందు భోజనం పెట్టండి అని చెప్పి సుతారా అన్నాడా?
భోజనానికి బియ్యం ఇచ్చి నేను మామిడికాయ కారం వేసుకుని తిన్నా, వాడు కూరగాయలు కొనియాలి, కొనిచ్చి.
కొనియాలి అంతే, అది తప్పదులేండి. ఇప్పుడు మనం ఎట్లున్నా కానీ వచ్చిన పని చేసే వాళ్ళకి కంపల్సరీ.
చాలా కష్టగూడి పనులే ఇప్పుడు ఈ గుడి కట్టాలంటే. అంటే ఈ పల్లెటూరు కాబట్టి కష్టంగా ఉంది చాలా.
అదే అదే.
మరి భగవంతుడు ఎందుకు ఇచ్చిండో తెలియదు కానీ ఇంత దేవాలయం అంటే ఈ ఊరికి ఎందుకు ఇచ్చిన వరం, ఇది ఒక వరప్రసాదం.
ఓకే.
అలాగే ఇది పెద్ద సిటీలో ఉండే గుడి.
దేవాలయాన్ని ఎలా కట్టగలిగారు? ఎంత ఖర్చు అయిందంటే కోటి రూపాయలు ఖర్చు అయింది. కోటి రూపాయలు ఖర్చు అయింది. ఎట్లా డబ్బులు సమకరించారంటే ఆ స్వామి ఇచ్చిండు నేను కట్టాని ఈజీగా చెప్పగలుగుతున్నారు. కానీ ఒక ప్రా ఒక ప్రాజెక్ట్ అంటే ఒక గుడి కట్ట కట్టడం అయిపోయిన తర్వాత ఈజీగానే అనిపిస్తుంది, ఓ డబ్బులు జనాల దగ్గర వసూలు చేశారు కట్టారని అని అనిపిస్తుంది. కానీ ఆ కట్టేటప్పుడు ఉండే బాధ మామూలు బాధ కాదు. ఎందుకంటే జనాల దగ్గర పోయి డబ్బులు అడగాలి, వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరు నెగిటివ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు. రేపు రాండి అంటారు, తర్వాత రాండి అంటారు.
ఇలా సమాధానాలు దాటేసుకుంటూ పోతుంటారు. అది నెలల తరబడి సాగుతూనే ఉంటుంది. ఇచ్చేవాళ్ళు మనస్ఫూర్తిగా ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది అయిష్టంగా ఇచ్చేవాళ్ళు ఉంటారు. అది చాలా కష్టమైన ప్రాసెస్ అనమాట. దీన్ని మీరు ఎలా అధిగమించారు కోటిరెడ్డి గారు?
ఎదుటి వాళ్ళని సందా అడగాలంటే ముందు మనం దమ్ము ఉండాలి.
దమ్ము ఉండాలి,
దమ్ములు భయపడతాం, ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారు, మన మనం ఏమన్నా దుర్వినియోగం చేస్తున్నాం అనుకుంటాడని వాళ్ళు అనుకుంటారు.
భయపడతాం ఖచ్చితంగా,
మన ముందే మనమే భయపడతాం.
భయపడతాం. ఓకే,
అది మనం రూపాయి దుర్వినియోగం చేయకుండా మనం కట్టినాం కాబట్టి నన్ను ఎవరు ఎవరు విమర్శించినా విమర్శించకపోయినా మనమైతే రూపాయి దుర్వినియోగం చేయకుండా దేవాలయానికి అందరూ సహకరించారు కాబట్టి ఈ కోటి రూపాయల దేవాలయం కట్టినాం.
కట్టారు. ఒకటి మాత్రం క్లియర్ అండి, విమర్శ లేకపోతే మనం సాధించిన దానికి ఖచ్చితంగా వాల్యూ అనేది ఉండదు. ఒకటి విమర్శిస్తే, అరే నువ్వు ఎందుకు విమర్శిస్తున్నావు, పలానోడు గుడి కడుతున్నాడు, గుడి కట్టిండు, దాన్ని నిర్వహిస్తాడు అని చెప్పి మన కోసం డిబేట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. విమర్శించేవాడు ఉంటాడు, సద్విమర్శ చేసేవాడు ఉంటాడు, మన ప్రోత్సహించేవాడు కూడా ఉంటారు. మీరు ఎప్పుడు కూడా విమర్శ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు కోటిరెడ్డి గారు.
డబ్బు డబ్బులు ఇచ్చిన వాళ్ళు విమర్శించరు,
డబ్బులు ఇచ్చిన వాళ్ళని కాదు, మీరు ఇందాక అన్నారు డబ్బులు ఇచ్చేవాడు తిడతారు తిడతారు నన్ను తిడతారు, మళ్ళీ పిలిచి సందా ఇస్తారని చెప్పి మరి కాదు.
డబ్బులు ఈయన వాళ్ళు విమర్శిస్తున్నారు, ఆహా పిలిచిస్తారు. అవును, నేను చెప్తాను కదా, నా నన్ను నన్ను లేకుండా నాలుగు మాటలు అన్నోడే మళ్ళీ నన్ను పిలిచి స్వామి అని చెప్పేసి లక్షల లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఏ కార్యక్రమానికైనా విమర్శించినోడు ఉండడు, విమర్శించినోడు ఏదో చెప్తున్నా, విమర్శించినోడు అనేవాడు ఉండడు అనేది లేదు. ఖచ్చితంగా విమర్శ అనేది ఉంటుంది. వాడి కడుపు మంటతో విమర్శిస్తాడా నిజంగానే విమర్శిస్తాడా అనేది పక్కన పెడితే వాడి కమ్మ కంపల్సరీ విమర్శిస్తాడు. ఒకటి విమర్శిస్తేనే మనలో కూడా ఫైర్ ఉంటుంది అనేది నా ఉద్దేశం కోటిరెడ్డి గారు. సరే, గుడి అయితే కోటి రూపాయలతో కట్టారు. నా ఉద్దేశంలో ఎంతో కష్టమైన పని గుడి నిర్మాణం అనేది. కోటి రూపాయలైనా సరే, కోటిన్నర అయినా సరే, ఇంకే ఎక్కువ అయినా సరే, తక్కువైనా సరే, ఆ ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడి గుడి కట్టేస్తాం, ఓకే. కానీ గుడి రోజువారీ నిర్వహణ ఇట్లా ఇది మాత్రం జీవితకాలం ప్రయాణం అన్నమాట. అయ్యగారికి జీతం ఇవ్వాలి, అయ్యగారికి ఇల్లు ఇవ్వాలి, అయ్యగారికి ఫుడ్కి సంబంధించిన ఇవన్నీ చూసుకోవాలి. తర్వాత గుడి ఓడవటానికి ఒక పని మనిషిని పెట్టాలి. గుడిలో ఏదైనా కార్యక్రమాలు చేస్తే ఏది గుడి ప్రారంభోత్సవం నిర్మించిన దినోత్సవం లేకుంటే ప్రతిష్ట దినోత్సవం అని చెప్పి ఏదో ఒక సంవత్సరానికి ఒకటి రెండు మూడు కార్యక్రమాలు చేయాలి. ఆ కార్యక్రమాలకి అన్నదానాలు చేయాలి. ఆ కార్యక్రమాలకి సంబంధించి డబ్బులు సమీకరించాలి. ఇవి మీరు ఎట్లా చేయగలుగుతున్నారు ఇప్పుడు?
మాకు ఇప్పుడు నెలకు వచ్చేసి నలభై వేలు కావాలండి.
నెలకి వచ్చేసి నలభై వేలు కావాలి. దేనికి దేనికి అయ్యగారి జీతం,
అయ్యగారు చేయకు దగ్గర పదిహేను వేలు ఖర్చు వస్తుంది.
ఓకే,
దూపదీపం రోజుకు అర లీటర్ నూనె కావాలి మాకు.
రోజుకి అర లీటర్ నూనె కావాలి, ఓకే, అరవై రూపాయలు, ఓకే, నూనె కావాలి,
అర లీటర్ అంటే అరవై రూపాయలు, పద్దెనిమిది వందలు నూనె నూనె కావాలి. మరి బియ్యం అని బెల్లం అని గ్యాస్ అని దానికి వచ్చేసి ఐదు వేలు ఖర్చు వస్తుంది.
ఓకే, వస్తుంది, ఐదు వేలు ఖర్చు వస్తుంది, ఓకే
దూపదీపానికి ఐదు వేలు ఖర్చు వస్తుంది. అయ్యగారికి పదివేలు వస్తుంది, పదిహేను వేలు వస్తుంది, ఇరవై వేలు.
ఓకే ఓకే, ఇరవై వేలు
ఇక్కడ చాకలాన్ని ఊడ్చినందుకు పదివేల రూపాయలు, తొంభై వేలు సంవత్సరానికి.
సంవత్సరానికి, ఓకే ఓకే,
కరెంట్ బిల్లు నెలకు వచ్చేసి ఐదు వేలు ఫిక్స్డ్ వస్తుంది.
ఫిక్స్ వస్తుంది, ఓకే
దానివల్ల మాకు వాటర్ ప్లాంటేషన్ ఒకటి ఉంది, అది కూడా ఒక సేవలో ఒక భాగం.
ఓకే ఓకే
మేము ఐదు రూపాయలకి వాటర్ పోస్తున్నాం, మంచి వాటర్ ఐదు రూపాయలు.
ఓకే ఓకే,
ఐదు రూపాయలకి వచ్చేసి పది రూపాయలు పెంచమని మేము పెంచదలుచుకోలేదు,
దేవాలయ నిర్వహణ కోసం వాటర్ ప్లాంట్ అనేది పెట్టారు.
పెట్టాం.
ఆ దాని మీద వచ్చే రాబడి కాక పదిహేను వేలు వస్తాయి, మిగతా ఇరవై ఐదు వేలు మళ్ళీ బయట చూసుకోవాల్సిందే.
ఒక పదిహేను వేలు వస్తుంది మాకు. ఇరవై ఇరవై ఐదు వేలు అంటే నేను ఒక పది లక్షలు నేను ఇచ్చేసి స్వామికి సొంతంగా చేయలేదు.
మీరే సొంతంగా స్వామివారి పేరు మీద డిపాజిట్ చేసి సంథింగ్ అటు నడిపితే.
ఒక రూపాయి మా వాళ్ళకి ఇచ్చుకొని ఆ వడ్డీ తెచ్చి మళ్ళీ ఇస్తున్నా.
ఓకే.
అవి పది లక్షలు ఉన్నాయి, దాతలో ఒక లక్ష రూపాయలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
మాకు ఉండి వస్తుంది, మంచి ఆదాయం వస్తుంది.
హుండీకి మంచి ఆదాయం వస్తుందా?
వస్తుంది పర్లే.
ఓకే.
అంటే ఈ ఒక నెల రాచ్చినా ఒక నెల రాకపోయినా యావరేజ్ అయితే మాకు ఒక యాభై వేలు అయితే బ్యాగ్ గ్యారంటీ వస్తుంది సంవత్సరం మీద
సంవత్సరం మీద యాభై వేలు హుండీకి అయితే వస్తుంటాయి.
ఉండి ఆదాయం ఫిక్స్డ్ వస్తుంది.
ఇప్పుడు మీకు నెలకి నలభై వేలు అంటే దాదాపు సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు.
పన్నెండు నలభై నాలుగు లక్షల ఎనభై వేలు మాకు
పన్నెండు నాలుగు లక్షల ఎనభై వేలు. ఓకే, అంటే సుమారు ఐదు లక్షలు. ఇవి ఐదు లక్షలు కాకుండా
కార్తీక పౌర్ణమి నాడు మాకు నలభై వేలు ఖర్చు వస్తుంది.
ఎప్పుడు కార్తీక పౌర్ణమి నలభై వేలు ఖర్చు వస్తుంది.
కార్తీక పౌర్ణమి నాడు మేము ఒక ఐదు వందల మంది మాతలకి ప్రసాదం అందిస్తాం.
ఓకే,
మళ్ళీ గుడి వార్షికోత్సవం నాడు మేము అట్లీస్ట్ రెండు రెండు లక్షల యాభై వేలు ఖర్చు వస్తుంది వస్తుంది.
రెండు రెండు లక్షల యాభై వేలు ఖర్చు ఖర్చు వస్తుంది. ఓకే,
ఇంకా అది మా సొంత మనకు సొంత గుడి తరపున ఖర్చులు పెట్టేది ఆ రెండే, తక్కినన్ని స్వాములు పెట్టుకుంటారు.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది నెలకు నలభై వేలు చొప్పున ఇది ఒక ఐదు లక్షలు సుమారు ఉంది.
అవును,
ఆ యొక్క మూడు లక్షలు ఎనిమిది లక్షలు సుమారు ఈ ఈ ప్రతి సంవత్సరం ఖర్చే ఉంది. ఈ ఎనిమిది లక్షలు మరి సమీకరిస్తా ఈజీగా సమీకరించగలుగుతున్నారు.
పది పన్నెండు లక్షల రూపాయలు వస్తుంది. నాకు సెల్ ఫోన్ ఉంటే చాలు,
సెల్ ఫోన్ ఉంటే చాలు, ఫోన్లోనే ఫోన్ చేయడం.
నాకు ఫోన్ ఉంటే చాలు. నా ఫోన్ పోయిందంటే నన్ను కాదనే వాళ్ళు ఎవరు లేరు.
ఓకే. ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఒకసారి చేశారు, ఈ సంవత్సరం చేశారు, రెండో సంవత్సరం చేస్తారు, మూడో సంవత్సరం చేస్తారు, ప్రతి సంవత్సరం వాళ్ళకే చేస్తారు.
వాళ్ళే అడుగుతున్నారు ఏ సార్ నన్ను అడగలేదని.
అవునా? ఓకే. నిజంగానే సోమవారం ఇస్తున్నారు అనుకుంటే ఏమనుకున్నాం, కానీ ఫోన్ చేసి మరి మమ్మల్ని సంద అడగలేదని అడగటం అంటే ఈ రోజుల్లో చాలా గొప్పతనం. అలాంటి భక్తులు ఉండటం కూడా గుడి నడుస్తుంది.
గుడి నడుస్తుంది.
స్వామివారితో స్వామివారితో భక్తులకి ఎంత అవసరం ఉందో గుళ్ళు గుళ్ళో ఉన్న స్వామివారికి కూడా భక్తులతో అంతే అవసరం ఉంది. భక్తులు చాలా అర్థం చేసుకొని ఇట్లా గుడులు నిర్వహించే
ఒకటే నేను చెప్పేదంటే దాతే దేవుడు, దాత లేని గుడి నడవదు.
దాత దేవుడు గుడి నడవదు.
మనం ఎన్ని కోతలు కోసినా దాత లేని గుడి నడవదు.
ఓకే. ఓకే,
మనం ఓన్లీ నిమిత్తం మాత్రం. మనం ఇక్కడ స్టేజ్ మీద ఏంటంటే మనం కాపలా కుక్కలకు పనిచేయాలి.
అంతే, అది అది వాస్తవం.
వాళ్ళు ఇచ్చిన రూపాయిని దుర్వినియోగం చేయకుండా మనం పని చేస్తే మనకు డబ్బులు కరువు ఉండవు.
ఓకే, అదే దాతే దేవుడు అని చెప్పి కోటిరెడ్డి గారు అంటున్నారు. అలాంటి దేవుళ్ళైన దాతలు ఇలాంటి ధర్మకర్తలైన కోటిరెడ్డి గారు కానీ మిగతా దేవాలయాల ధర్మకర్తలకి కానీ ఆ కమిటీలకు కానీ సా మీరు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటున్నాం. సరే, ధర్మకర్తగా, దేవాలయ ధర్మకర్తగా ఇప్పుడు ఒక ఇప్పుడు ఊళ్ళో ఒక దేవాలయం ఉందంటే కోటిరెడ్డి గారు, ప్రభుత్వం మారిందంటే ధర్మకర్త కానీ కమిటీ కానీ మారిపోతుంది. ఇది మీరు గుడి పెట్టిన కాడి నుంచి మీరు ఒక్కళ్ళే ధర్మకర్త, శాశ్వత ధర్మకర్తగా ఉన్నారు. అంటే ఈ కొత్త కమిటీలు వస్తే అంటే దీనికి ఎవరైనా కొత్త ధర్మకర్త చేయడానికి వెనకాడుతున్నారా, లేకుంటే మీరు మీరు ఇది దీన్ని ఎట్లా నిర్వర్తిస్తారు?
ఇది మీరన్నట్టు శ్రీ వైష్ణవం కానీ శివ సంప్రదాయం కానీ విష్ణు సంప్రదాయం అయితే గవర్నమెంట్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసి గవర్నమెంట్ కమిటీ వేస్తుంది.
ఉమ్. ఓకే.
అయ్యప్ప స్వామికి తీసుకోదు కమిటీ, అయ్యప్ప స్వామిని తీసుకోదు, సాయిబాబా గుడి కూడా తీసుకోదు గవర్నమెంట్.
శివ- శివాలయాలకి అయ్యప్ప స్వామికి లేదు, అయ్యప్ప స్వామిని తీసుకోదు తీసుకోదు. ఓకే,
దీన్ని మనం సొంతంగా చేసుకోవాలి, సొంతంగా చేసుకోవాలి,
అంతే సొంత. ఏదైనా అయ్యప్ప స్వామి దేవాలయం కట్టినామంటే సొంతంగానే, అది ఖర్చు అయినా సొంతంగానే, సంబంధం లేదు.
సొంతంగా అంటే గవర్నమెంట్కి సంబంధం లేదు. ఇది గవర్నమెంట్లో బోధి, ఇది అయ్యప్ప స్వామి దేవాలయం పోదు పోదు కాబట్టి దేవాలయం ధర్మకర్త చేత్త బాబు అన్నా కూడా ఎవడు రావట్లే, బతిలాడుతున్నా.
ఓ దేవాలయం పోదు. ఓకే. ఉమ్. రావట్లా.
ఒక్క రెండు సంవత్సరం ఉండు, ఒక సంవత్సరం ఉండు. నేను చాలామంది ఊళ్ళు అడిగిన, ఎందుకంటే మనం కూడా పది సంవత్సరాలు ఉన్నాం కదా, ఏం వాళ్ళకి కూడా ఇద్దామని.
ఓకే. దేవాలయకర్త. అవును,
ఇప్పుడు కూడా నేను చెప్తాను, మనస్ఫూర్తి చెప్తాను కదా, ఈ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చిన మళ్ళీ నేనే మెయింటైన్ చేస్తా అవసరమైతే.
రెండు సంవత్సరాలు. ఆ, దేవాలయ ధర్మకర్తగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయ్యప్ప స్వామి ఓకే, అంతే.
వాళ్ళు ధర్మకర్త అంటే చాలు,
ఓకే. దేవాలయ ధర్మకర్తగా.
వాళ్ళు ఉండే ఎవరైనా ఉంటే వాళ్ళ బాధలని చెప్తా, ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా అంటే మనం ఏంటంటే ఈ గుడి బాధలు నిన్ను ఉంటే తెలవటం కోసం వాళ్ళ స్టేజ్ ఎక్కిద్దామంటే ఎవరు రావట్లే.
ఉమ్. ఓకే. ఉమ్. ఎవరు రావట్లే. ఇది కూడా ఒక భారం అని చెప్పి వాళ్ళకి తెలుసులేండి. దేవాలయ ధర్మకర్త అంటే అంత మామూలు విషయం కాదు, అది ఒక అపారమైన బాధ్యత. అది అంత ఈజీగా ఎవరు తీసుకోరు. ఏదో పదవి హోదా అంటే తీసుకుందాం అని అనుకుంటారు, కానీ అది శక్తి సామర్థ్యాలు ఎంతో ఉంటే తప్ప ఆ ఆ పని పూర్తి చేయలేరు. అది తీసుకోవడానికి కూడా ఎవరు రారు. దేవాలయ ధర్మకర్తగా మీకు లభించే గౌరవం ఎలాంటిది?
kurnavally లేదు,
అట్లని మీరు ఎట్లా అనుకుంటారు?
నాకు తెలుసు కదా.
మీ మీ సొంత ఊళ్ళో లే ఒకటండి, మీరు ఎంత
బయట ఉంది, బయట పోతే దేవాలయం ధర్మకర్త అంటే బయటకు పోతే చాలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏంది కోటిరెడ్డిగా ఏంది డబ్బులు పోగు చేసి ఒక చెడు ఆలోచన తప్ప
సొంత ఊళ్ళో విపరీతమైన గౌరవం ఎవరికి ఉండదని మీరు అనుకుంటున్నారు. అది ఆ, అది అది ఇన్సైడ్ అది కుళ్ళు కావచ్చు, లేదా ఆ, కోటిరెడ్డి ఈ హోదాలో ఉన్నాడు ఆయన ఏముందిలే అని చెప్పి అనుకునే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారండి.
తక్కువ
మీరు ధర్మకర్తగా మీకు మర్యాద లేదని మీరు అనుకోవడం మాత్రం అది పొరపాటు నా ఉద్దేశంలో.
నాకు తెలుసు, నాకు తెలుసు కదా.
<laughs> అదైతే పొరపాటు నాదే.
ఇప్పుడు మనం ఒక మాట చెప్పాలంటే ధర్మకర్త ధర్మకర్త ఏంటంటే ఎదుటోడు నాకు పదివేలు ఇస్తే నేనంత ధర్మకర్తని నిన్ను చూసి నేను నిలబడాలి,
ఆ, అది ఆ. ఉమ్. ఓకే.
గుడిలో ఆయన చూసి నేను నిలబడాలి.
ఎదుటోడు పదివేలు ఇస్తే ఆ, ఓకే.
నేను లక్ష ఇస్తున్నా, నన్ను చూసి వాడు నిలబడుతున్నా,
ఆ. నిలబడటం అంటే దేనికి నిలబడాలి?
వాళ్ళ అత్తను మర్యాదగా నువ్వు వస్తాను పదివేలు ఇచ్చిన అనుకో, నమస్తే సార్,
ఆ, ఆ. మీరు ఒక హోదాలో ఉన్నారండి, ఇప్పుడు ధర్మకర్తగా హోదాలో ఉన్నారు కోటిరెడ్డి గారు. ఎవరిని వస్తున్నారంటే వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి మీకు ఆ మర్యాద తెలుసు కాబట్టి వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి నిలబడుతున్నారు. రాండి గుళ్ళోకి రాండి, అయ్యగారు పూజ చేయండి, ఆ, ఇది చేయండి అది చేయండి అని చెప్పి అవును గౌరవిస్తున్నారు.
అవును మనం ఎంతో గౌరవిస్తున్నాం
ఎదుటోడు ఎ- ఎదుటోడు మిమ్మల్ని గౌరవిస్తుండా లేదా అనేది అది మాత్రం కరెక్ట్ పద్ధతి కాదనేది నా ఆ, ఆ,
మనం. లేదు ఇవాళ ధర్మకర్త అంటే మనం వైరా ధర్మకర్త ఉండు, సపోజ్ పాప రామకృష్ణ గారు చనిపోయిండు, మరి తిరువూరు ధర్మకర్త ఉండు, వాళ్ళకి ఒక పద్ధతి, ఒక ఏడన్నా ఉంటే ఒక పద్ధతి అయ్యో దేవాలయం ఉంది, ఇల్లందు దేవాలయం అందుట్లో ఉంది.
ఆ. ఓకే. ఓకే. వైర ధర్మకర్త అంటే వైర అయ్యప్ప స్వామి దేవాలయం ధర్మకర్త. ఆ, ఆ.
వాళ్ళకు ఉండ ఇది మన ఊళ్ళో ఏంటంటే ఏదో
మిమ్మల్ని ఆ వైరా ధర్మకర్త గారు అంతకు ముందు ఉన్న రోజుల్లో మిమ్మల్ని గౌరవప్రదంగా చూసుకున్నారు మరి అంతే కదా.
ఏ చాలా బాగుంది.
ఇప్పుడు బయట ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు నేను అనేది అదే అండి, వైరాలో ఆయన పరిస్థితి ఎట్టుందో మనకి తెలియదు కదా.
బయట బాగుంది, బయట నేను చెప్తున్నా బయట బాగుంది. వైరాయి వైరా అయింది, ఇల్లందు గురుస్వామి గారు అయింది, భాస్కరాయ స్వామి అయింది, మరి సత్తుపల్లి అయింది, పాల్వంచ అయింది.
నేను అదే ఓకే ఓకే ఓకే
నువ్వు ఏ దేవాలయమైనా అన్నం కోటిరెడ్డి గారు అంటే ఒక మర్యాద పద్ధతి ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఈ లోకల్ వాళ్ళకి ఏ అని ఏందిలే ఏదోలే
అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, మీరు రాజకీయంగా కూడా గత మూడు నాలుగు దశాబ్దాలుగా రాజకీయంగా కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఒక ఎంపీడీసీఓ, జడ్పీడీసీఓ, లేకుంటే ఎంపీపీయా, వైస్ ఎంపీపీగానే మీరు పదవులు అలంకరించి ఉన్నారు.
గట్టిగానే ఉంటా. ఏ వైఎస్ఎంపీపీ అవును
ఇప్పుడు రాజకీయంగా ఉన్నోళ్ళకి తన వర్గంలో కానీ కొంత పాజిటివ్ ఉంటుంది, అది ఎంత మంచి మనిషి అయినా సరే కొంత నెగిటివిటీ ఉంటుంది. మీరు రాజకీయంగా ఉన్నారు కాబట్టి ధర్మకర్తగా మారడం వల్ల ఆ రాజకీయ ఇమేజ్ అనేది మీకు ఊళ్ళో ఈ కొద్దిగా నెగిటివిటీ ఉందనేది అనుకోవచ్చు అట్లా, లేకుంటే మామూలుగానే మామూలుగా
మామూలు అవన్నీ రాజకీయంగా ఏం లేవు. అసలు ఎంతో కొంత రాజకీయ సపోర్ట్ కూడా ఉంటేనే గుడి నడుస్తుంది ఈ మధ్య.
గుడి నడుస్తుంది. అది అది మాత్రం వాస్తవం.
ఇప్పుడు వెనకాలటాలుగా ఒక గ్రూప్ అనేది ఉండాలి, లేదా సందాలు ఎట్టొస్తాయి?
ఉండాలి. ఓకే, అదే అదే
మనోడు అనుకున్న వాడికి పది రూపాయలు ఇస్తే ఇవ్వగలుగుతారు, వీడు మనోడు కాదురా వీడికి ఎందుకు వెళ్ళరు అంటారు.
ఓకే
ఎంతో కొంత అయితే నాకు తెలిసిన మట్టుకైతే రాజకీయ సపోర్ట్ కూడా కొంచెం ఉండాలి.
ఓకే. ఇప్పుడు మనస్ఫూర్తిగా కోటిరెడ్డి గారు నేను ఇంత ఇస్తా అని అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీరు దౌర్జ అంటే ఒక వ్యక్తి మీద మీకు అపారమైన ఇష్టం, నమ్మకం, మీ క్లోజ్లో మీ అన్నో తమ్ముడో బావో బామ్మర్దో ఉన్నారనుకోండి, ఫోన్ చేశారే ఈ కార్యక్రమానికి ఇంత అవసరం అవుతుంది, కంపల్సరీ మీరు ఇంత డబ్బులు ఇవ్వాలి అని మీరు ఏమన్నా అనగలుగుతారా?
ఆ సీన్ లేదు, ఆ సీన్ లేదు అసలుకి. మీ మేము ఎవరు అన్ను వాడు ఆయన వాసు ఆయన లచ్చిత్రం అనుకున్నప్పుడు నేను యాభై ఇచ్చిన చాలు అనుకుంటాను, అంతే.
అనరు, అంతేనా?
అంతే డిమాండ్ లేదు నాకు. భగవంతుడు ఇచ్చినంత మాత్రం ఆయన ఆయన
అంటే నేను డిమాండ్ అంటే ఏంటంటే కోటిరెడ్డి గారు మీకు దాన్ని ఏమంటారు, చనువు, వాళ్ళ దగ్గర ఉన్న చనువుతో డిమాండ్ చేసే పద్ధతి లేదా?
లేదు లేదు అట్లా నేను అంత డిమాండ్ చేయను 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 చేయను. కాకపోతే ఇంకోసారి పోదాం అంతే.
అంతే. కోటిరెడ్డి గారు దేవాలయం గురించి విశిష్టతలు ఏమైనా ఉంటే చెప్పండి.
మా ఊర్లో ఈ దేవాలయం కట్టేటే మాకు విశిష్ట. ఈ గ్రామంలో ఇంత పెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం కట్టేయటం మేము ఎప్పుడో ఏనాడు చేసుకున్న పుణ్యం అనుకుంటున్నాం, సుకృతం.
పూర్వజన సుకృతం. చెప్పండి.
ఎందుకంటే ఇంత దేవ ఈ దేవాలయం ఇక్కడ కట్టేయటం ఏంది, పెద్ద సిటీ పర్పస్లోనూ డబ్బులు ఉండోళ్ళు కట్టించే పనులు ఇవన్నీ, బాగా డబ్బులుండి కట్టించే పనులు.
అవును.
మా దగ్గర అయితే ఒక రూపాయి అయితే లేదు.
ఓకే. లేదు.
వాస్తు దేవాలయం శంకుస్థాపన చేసేటప్పుడు నాకు రూపాయి లేదు, ప్రతిష్ఠ చేసేటప్పుడు కూడా రూపాయి లేదు.
ఓకే ఓకే ఓకే.
అలాంటి భగవంతుడు సమకూర్చుండు. మా ఊరు వాళ్ళు కూడా అదృష్టవంతులు, మాకు కూడా అడిగిన తోసినంత వాళ్ళు సాయం చేయబట్టి మేము ఇంత దేవాలయం కట్టించింది.
ఓకే ఓకే
అంత అడ్డుగోలు కాదు. ఊరు కూడా ఒక్కోసారి సపోర్ట్ ఇస్తుంది, సపోర్ట్ లేని దేవాలయం కట్టలేము.
ఓకే
సపోర్ట్ ఉండాలి కదా.
ఓకే
గ్రామం ఒక గ్రామం సపోర్ట్ లేకుండా పొరపాటున ఎవ్వరూ దేవాలయం కట్టలేరు.
ఓకే.
అందుకని మా ఊరు వాళ్ళు కూడా అదృష్టవంతులు, మేము కట్టించిన వాళ్ళు కూడా అదృష్టవంతులు.
ఓకే. ఓకే. ఇంకోటి ఏంటంటే కోటిరెడ్డి గారు, దేవాలయానికి పూజారిని చూడాలంటే కూడా ఆ పూజారికి ఇల్లు చూడాలి, జీతం ఇవ్వాలి, ఇంకా చాలా చాలా ఖర్చులు ఉంటాయి.
అవును,
ఆ ఖర్చుల గురించి కొద్దిగా చెప్పండి.
ఇల్లు ఇవ్వాల, ఇల్లు ఇవ్వాలా, గ్యాస్ ఇవ్వాలా, బియ్యం ఇవ్వాలి, ఆయనకి ఏమైనా మనం చేతనే సాయం చేయాలి చాలా, ఏది ఏదో రూపంగా ఆయనకు ఒక పది రెండు మూడు వందలు వచ్చే మార్గం చూపించాలి.
ఇవన్నీ ఇల్లు ఇవన్నీ ఇవ్వాలి. ఓకే ఓకే ఓకే. చేతన సాయం చేయాలి. ఓకే ఓకే ఓకే. జీతం కాకుండా ఇంకా ఎక్స్ట్రా వచ్చే మార్గం చూపించాలి, ఎందుకంటే ఆ జీతంతోనే బతకడం కష్టం కాబట్టి.
మళ్ళీ రెండు మూడు వందల మార్గం చూపించాలి. కష్టమే కష్టం.
అదే.
మన సంవత్సరానికి వచ్చేసి లక్ష రూపాయలు ఆదాయం చూపించాలి.
ఓకే
ఈ మనం ఇచ్చే లక్ష కాక ఇంకో లక్ష వచ్చే ఆదాయం చూపించాలి.
ఓకే.
అట్లయితే ఉండగలుగుతారు
అదే అట్లయితేనే ఉండగలుగుతారు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా నడవాలి కాబట్టి, వాళ్ళకి కూడా చాలా ఖర్చులు ఉంటాయి కాబట్టి.
ఉండగలుగుతారు. అవును, ఒక అయ్యగారు వచ్చేసి మనం ఇచ్చేది ఎంతంటే ఓ లక్ష పాతిక లక్ష ముప్పై అనుకో, పైన ఓ రెండు లక్షలు ఆదాయం చూపిస్తే నేను ఉండగలుగుతాను.
ఓకే ఓకే ఓకే
ఎలా చూపించాలా? మన మాల ఆధారణ వేసుకున్నప్పుడు ఇంతను, మరి ఇరుముళ్ళు కట్టుకున్నప్పుడు ఇంతను, లేకపోతే మనం పూజలు చేసుకున్నప్పుడు ఇంతను, ఎవరెవరన్నా మనం గోత్రనామాలు రాపిస్తాం.
ఓకే ఓకే ఓకే
అవి చదువుకుంటే ఆయనకు కూడా నెలకు పైన ఒక పది పది పదివేలు వస్తాయి.
ఓకే. అయితే ఇంకొక విషయం కోటిరెడ్డి గారు, మీ ఊళ్ళో అయ్యప్ప అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, ఇంకా ఏదైనా దేవాలయం ఉందా?
వెంకటేశ్వర స్వామి దేవాలయం పెద్ద
వెంకటేశ్వర స్వామి దేవాలయం కమిటీకి కానీ మీకు కానీ ఏమైనా తేడాలు ఉన్నాయా?
ఏమా అదే చి
ఏం తేడాలు లేవు పక్కా. కానీ మీరు మాట్లాడే కొన్ని చోట్ల
ఉన్న మాట సూటికి మాట్లాడితే కొంతమంది నచ్చింది, కొంతమంది నచ్చదు.
ఏం మాట్లాడతారు? సూటికి మాట్లాడటం అంటే ఏం మాట్లాడతారు చెప్పండి?
ఏదైనా ఉందనుకో ఏదైనా ఉందనుకో ఇది ఇట్టు కాదురా బాబు ఇట్టన్నావు అనుకో, వాళ్ళకి నచ్చవు.
నచ్చదు. అది కాదు, మీ అభిప్రాయంతో ప్రతి ఒక్కళ్ళు ఏకీభ వాళ్ళకి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా కోటిరెడ్డి గారు.
నేను వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ని త్రీ ఇయర్స్ చేశా త్రీ ఇయర్స్ చేశా.
చేశారా? అది మా ఓకే చేశారు. ఓకే
అప్పుడు కూడా మంచిగా ఆదరించారు అందరూ.
ఓకే.
అది ఆయన కట్టించింది ఈ దేవాలయం.
వాళ్ళ దేవాలయంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వాళ్ళు చేసే ఆ స్వామివారికి చేసే కార్యక్రమాల వల్ల మీకు ఇప్పుడు ఒక ఊళ్ళో ఒక దేవాలయం ఉందనుకోండి, ఒకళ్ళ చందాలకు పోయారనుకోండి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు అటు వెంకటాచలపతి స్వామి దేవాలయం నుంచి చందాలకు పోయే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీరు ఇటు స్వా దేవాలయం ఈ అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి మీరు చందాలకు పోతుంటారు. ఇప్పుడు అటు వాళ్ళు చందాలు అడిగి ఇటు మీరు చందాలు అడగడం వల్ల మీకు ఏమన్నా స్వామివారికి ఇచ్చే చందాలు ఏమన్నా తగ్గినాయని మీరు భావిస్తున్నారా?
నాకు అట్లా ఉండదు.
ఉండదు,
నాది నేషనల్, నేను ఎక్కడ ఇక్కడ అక్కడ కాదు, ఎక్కడైనా అడుగుతా.
ఇక్కడ కాదు.
ఒక kurnavally కాదుగా, వాళ్ళు ఈ kurnavally ఈ సంవత్సరం అడిగిన అనుకో, ఇక్కడ ఆఫ్ చేద్దాం అనుకుంటాం, బయట ప్రపంచానికి వెళ్ళిపోతారు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వెంకటాచలపతి స్వామాలయం స్వామివారి దేవాలయంలో కమిటీకి మీ సలహాలు సూచనలు మీ సహాయం కావాలంటే మీరు చేయగలుగుతారా?
పనికిరావద్దు మనిషి సూచన సలహాలు పనికిరావు.
ఎందుకు పనికిరావు మీరు అనుకుంటే ఎట్లా?
ఇలా అంతా తెలుగు కళ్ళోళ్ళు అయిపోయారు, జనమే తెలుగు కళ్ళు వాళ్ళేని కాదు, అందరు అందరూ తెలుగు కళ్ళు అయిపోయారు.
ఎవరు? వెంకటాచలపతి స్వామివారి దేవాలయం కమిటీ వాళ్ళు తెలియగలరంటారా?
వాళ్ళు రూట్ వాళ్ళది, మన రూట్ మనకి.
అంతే.
పద్ధతి కాదులే, మనం సలహాలు చెప్పకూడదుగా.
వాళ్ళకి మీకు వాళ్ళకి మీకు ఎటువంటి పర్పస్లు అయితే లేవు పక్కా.
వేసి మా ఊళ్ళో నేను నేను ప్రతి ఇంటికి పోయి కూర్చుంటా.
ఓకే.
నాకు అట్ట కసులు తారతమ్మాలు యుద్ధాలు చేయటం లేదు. అక్కడ ఏదైనా ఉంటే డైరెక్ట్ మాట్లాడతాం, మళ్ళీ రెండోసారి పోయి మంచిగా కూర్చొని మాట్లాడతాం.
ఓకే. ఊళ్ళో ఎన్ని దేవాలయాలు ఉన్నా మీ పనులకి వాళ్ళు, వాళ్ళ పనులకి మీరు కలిసి సపోర్ట్ చేసుకుంటూ పోతేనే బాగుంటుంది.
మా అట్టే వాళ్ళు మాకు బాగానే సపోర్ట్ చేసేవాళ్ళు.
ఒక ఒక అసలే ఇప్పుడు దేశంలో మతాలని కులాలని కొట్టుకొని చస్తున్నారు. ఈ ఒకే మతంలో ఉన్న రెండు దేవాలయాల మధ్య ఈ గోళ్ళు అనేది కొన్ని చోట్ల నేను వింటాను. అందుకని ఈ క్వశ్చన్ చేశాను కోటిరెడ్డి గారిని. మాకు వాళ్ళకి ఏం లేవు అన్నారు. అట్లా ఉంటేనే అందరు కలిసిమెలిసిపోతుంటేనే ఈ రోజుల్లో దేవాలయాల నిర్వహణ చాలా కష్టమైనా కానీ ఏదో నడుపుతూ ఉన్నారు. కోటిరెడ్డి గారు, దేవాలయం కట్టాలనుకున్న వాళ్ళకి దేవాలయ నిర్వహణ గురించి ఇంకా ఏమైనా వివరాలు చెప్పగలుగుతారా?
దేవాలయం కట్టేదానికన్నా వచ్చే భక్తులు పదివేలు ఇచ్చి పంపించడం నేను
వచ్చిన భక్తుడికే పదేళ్ళు ఇచ్చి పంపేయటమే.
పంపించడం ఎవరైనా నేను కడతాను అన్నోడికి ఆయన పదివేలు ఇటు నేను
ఆహా, కడతా అని ఎవరన్నా వస్తే పదేళ్ళు ఇచ్చి పంపేయటమే దేవాలయం కట్టడం కంటే.
మేము కట్టొద్దు. కట్టి చాలా హింస ఇది. ఏనాడు నేను అనుకుంటున్నాను కదా, ఏదో ఏనాడు పాపం చేసినాం అనుకుంటా, కొంతమంది పుణ్యం చేసిన అనుకుంటారు.
హింస హింస అంతే కదా మరి. పాపం చేసిన వాళ్ళు ఎట్లా అనుకుంటారు అసలు?
దే అట్లా కాదుగా.
ఆ మాటకి మీరు వివరం చెప్పండి. మీరు
ఎవరంటే ఇది కుక్క కాపలా, లేకపోతే నేను ఎటు పోవాలన్నా కూడా మా మొగుడు ఉంది
దేవుడికి కుక్కలా కాపలా కాయటం కూడా అదృష్టమే కదా దాన్ని.
అది అనుకుంటున్నా. కొంతమంది అనుకో నేను అనుకునేది ఏంటంటే ఈ గుడి పెట్టుకొని ఈ ఊళ్ళోనే ఉంటాను నేను. నాకన్నా కొంచెం తెలుగు నాకన్నా తెలుగు కళలు కాకపోయినా సిటీ పోయి కొంచెం సంపాదించుకుని ఉంటారు. లేకపోతే
అసలు అది కాదు కోటిరెడ్డి గారు, దేవాలయం కట్టారు, స్వామివారి మీద భక్తితో ముప్పై మూడు సంవత్సరాల నుంచి మాలేసుకుంటున్నారు, స్వామివారి మీద విపరీతమైన భక్తితో దేవాలయం కట్టారు.
కట్టకూడదండి దేవాలయం అనేది. నేను నా అంటే ఇప్పుడు నేను చాలా చెప్తున్నాను, దేవాలయం అనేది కట్టకూడదు. దాన్ని మంచిగా మెయింటైన్ చేసే శక్తి సామర్థ్యం మనకు లేవు.
లేవు. ఓకే.
దాన్ని డబ్బుతో కూడిన పని. నువ్వు దేవాలయం కట్టి ఏదో కడుతున్నా ఏదంటే ఇరవై నాలుగు గంటలు దృష్టిలో పెట్టుకున్నోడికే దేవాలయం కావాలి.
ఇప్పుడు ఈ లెక్కలో ఎక్కడైనా సరే ఈ దేవాలయాల గురించి కానీ స్వామివారి గురించి కానీ ఎవరైనా చెబితే నన్ను వెనకుండి నడిపించేది స్వామివారే అని చెబుతున్నారు. ఇప్పుడు స్వామివారే మిమ్మల్ని నడిపించారని కూడా మీరు ఇంతకు ముందు చెప్పిన దాంట్లో చెప్పారు.
చెప్తున్నా.
ఇప్పుడు స్వామివారి తప్ప మిమ్మల్ని ముందుకి నడిపించడం
నాకు వచ్చే వాళ్ళు ఎవరైనా దేవాలయం కడుతున్నప్పుడు నేను చాలా చెప్దాం అనుకుంటా, కట్టకూడదు బాబు, ఒక లక్ష రూపాయలు వరకు నీకు కట్టేవాళ్ళు కానీ కానీ వినరు, నేను కట్టాల్సింది అనుకుంటాను.
ఓకే వినరు అంతే.
నాకు కట్టినా నాకు అనుభవం ఉంది. ఈ బాధలన్నీ మోయాలంటే ఎంత బాధ అనుకున్నాను.
అదే
ఒక ఫ్యా మన మన ఫ్యామిలీ అయితే మామిడికాయ కారం వేసుకుని తిన్నా సరిపోద్ది, కారం వేసుకున్నా సరిపోద్ది.
ఓకే ఓకే.
గుడి నడపాలంటే నెలకు నలభై వేలు నువ్వు ఏ సంఖ్య నాకు ఎక్కడైనా ఏది చేయి, నలభై వేలు ఉంటేనే దేవాలయం నడుస్తుంది.
నాకు ఇప్పటి వరకు అర్థమైంది ఏంటంటే కోటిరెడ్డి గారు చెప్పిన దాంట్లో దేవాలయం కట్టే విషయంలో కానీ నిర్వహణ విషయంలో కానీ విమర్శలు చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. దాని గురించే ఎక్కువ కోటిరెడ్డి గారు దేవాలయం కట్టొద్దు, కడితే పాపం, హింస కుక్కలక్క ఆవలా అని చెప్పి పదాలు వస్తున్నాయి. అంతే తప్ప దేవాలయం కట్టడం చాలా గొప్ప పని. ఆ గొప్ప పని అంటే పేరుకి గొప్ప కాదు, అసలు ఎంత హింస అయితే ఉంటుంది ఖచ్చితంగా, అందులో నో డౌట్. ఎందుకంటే ఏ పని చేయాలన్నా కానీ డబ్బులు ముఖ్యం. ఆ డబ్బుల సమీకరణ అనేది మామూలు విషయం కాదు. దేవాలయం కట్టడం ఒక ఎత్తు అయితే దేవాలయ నిర్వహణ అనేది మరో ఎత్తు.
మెయింటైన్ చేయటం. అవును.
ఎందుకంటే ఇది దేవాలయం కట్టడం అంటే కడితే అయిపోద్ది, అది ఏదో ఒకటి చేసి అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళ దగ్గర సందాలు అడిగి బతిలాడో ఏదో ఒకటి చేసి దేవాలయం కట్టొచ్చు. కానీ ప్రతి సంవత్సరం ఇప్పుడు కోటిరెడ్డి గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరం ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇట్లా జీవితకాలం నడుస్తూనే ఉండే ఉండే రోజుల్లో ఖర్చులు ఎక్కువ పెరిగిపోతున్నాయి. ఆ ఖర్చులన్నింటినీ భరించుకుంటూ వసూలు చేసుకుంటూ దేవాలయ నిర్వహణ అనేది ఉంటుంది. ఇన్ని వివరాలు చెప్పిన కోటిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుస్తూ ఓకే అండి, నమస్తే.
నమస్తే నమస్తే.